Hi guys, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు 2025లో hindi లాంగ్వేజ్లో రిలీజ్ అయిన Maa అనే మూవీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఈ మూవీ స్టోరీ ఏంటో చూసేద్దాం. అంబికా అనే అమ్మాయిని చూపించడంతో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. ఆమె స్కూల్ పిల్లలకు కాళీమాత గురించి కథ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆమె భర్త శుభంకర్ అక్కడికి వచ్చి ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మనకు తెలిసేదేంటంటే అంబికా అండ్ శుభంకర్లకు శ్వేత అనే ఓ కూతురు ఉంది. ఆమె ఎప్పటినుంచో శుభంకర్ సొంతూరైన చంద్రపూర్కు తీసుకెళ్లమని అడుగుతూ ఉంటుంది. కాని వాళ్లు ఇప్పటివరకు ఆమెను అక్కడికి తీసుకెళ్లకపోవడంతో ఆమె సాడ్గా ఉంటుంది. శ్వేత ఇప్పుడు తనని అసలు చంద్రపూర్కు ఎందుకు తీసుకెళ్లట్లేదని తన పేరెంట్స్ను అడుగుతుంది. అయితే వాళ్లు అందుకు ఏమీ మాట్లాడరు. ఇక రాత్రి శుభంకర్ అంబికాతో మాట్లాడుతూ శ్వేతకు నిజం చెప్పాల్సిన సమయం వచ్చిందని చెబుతాడు. కాని అంబిక శ్వేత ఇంకా చిన్న పిల్లని, ఆమెకి ఇవన్నీ అర్థం కావు కాబట్టి ఇప్పుడే ఏమీ చెప్పొద్దని చెబుతుంది. అప్పుడే శుభంకర్కి చంద్రపూర్ నుండి ఫోన్ వస్తుంది. అతని తండ్రి చనిపోయారని తెలుస్తుంది. ఇది విన్న తర్వాత శుభంకర్ ఒంటరిగా చంద్రపూర్కి బయలుదేరతాడు. వెళ్లే ముందు శ్వేతను చూస్తాడు కాని ఆమెను నిద్రలేపడు. అతను చంద్రపూర్కు వెళ్లిపోతాడు. అక్కడ అతను తన తండ్రి అంత్యక్రియలు పూర్తి చేస్తాడు మరియు అంబికాతో మాట్లాడుతూ రాత్రికే తిరిగొస్తానని చెబుతాడు. ఎందుకంటే అక్కడ ఉండాలని అతనికి లేదు. ఇక అతను సర్పంచ్ను కలిసి తాను ఈ ఇంటిని అమ్మాలనుకుంటూ ఉన్నానని, అందుకు ఎవరైనా కస్టమరుంటే చూడమని చెప్తాడు. నిజానికి శుభంకర్కు ఇంటిపై ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఇది విన్న సర్పంచ్ షాక్ అవుతాడు. అతను శుభంకర్ను ఇంట్లోనే ఉండమని చెప్తాడు. కాని శుభంకర్ అందుకు ఒప్పుకోడు. ఇప్పుడు సర్పంచ్, నీకు కొడుకు కాదు కూతురు ఉందని నాకు తెలుసు. అయితే నువ్వు భయపడుతున్నట్లుగా ఇప్పుడు ఇక్కడ అలాంటి సాంప్రదాయాలు ఏమీ లేవు. కాబట్టి నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తాడు. అయితే శుభంకర్ అందుకు ఏమీ మాట్లాడడు. తాను కేవలం ఇంటిని అమ్మాలనుకుంటున్నానని, దానికోసం త్వరగా ఓ కస్టమర్ను వెతకమని చెప్తాడు. అతను మళ్లీ అక్కడి నుండి వెళ్లేందుకు రెడీ అవుతాడు. మరోవైపు అదే టైంలో అంబిక శ్వేత ట్యాబ్ను చూస్తుంది. అందులో ఆమెకు ఒక ఫోటో కనిపించి శుభంకర్కు పంపుతుంది. ఫోటో చూసిన శుభంకర్ షాక్ అవుతాడు. వెంటనే అంబికాకు ఫోన్ చేస్తాడు. కాని అంబికాకు అతని వాయిస్ వినిపించదు. అప్పుడు కొన్ని చెట్ల కొమ్మలు కారులోకి వచ్చి కారును పూర్తిగా చుట్టేస్తాయి. తర్వాత కారులో మంటలు వస్తాయి. అలా శుభంకర్ చనిపోతాడు. ఇప్పుడు ఇక్కడ ఆ చెట్ల మధ్య ఉన్న రాక్షసుడే శుభంకర్ను చంపాడని మనకు తెలుస్తుంది. కాని అంబికాకు కారులో మంటలు రావడం వల్ల శుభంకర్ చనిపోయాడని చెప్తారు. ఇది విన్న తర్వాత అంబిక మరియు శ్వేత ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఇక 3 నెలలు గడిచిన తర్వాత సర్పంచ్ వారికి ఫోన్ చేసి చంద్రపూర్లో ఉన్న ఇంటిని అమ్మేందుకు ఓ కస్టమర్ రెడీగా ఉన్నాడని, డాక్యుమెంట్స్ తీసుకుని ఇక్కడికి రమ్మని చెప్తాడు. ఇది విన్న అంబిక చంద్రపూర్కు వెళ్లేందుకు ఒప్పుకుంటుంది. అయితే శ్వేత తాను కూడా అంబికాతో పాటు చంద్రపూర్కు వస్తానని చెప్తుంది.
ఎందుకంటే ఆమె తండ్రి ఒంటరిగా చంద్రపూర్కు వెళ్లి మళ్లీ తిరిగి రాలేదు. ఇప్పుడు ఆమె తల్లి కూడా ఒంటరిగా వెళితే ఏమవుతుందోనని ఆమె భయపడుతోంది. ఇది విన్న తర్వాత అంబికా శ్వేతాను తనతో పాటు చంద్రపూర్కు తీసుకెళ్లేందుకు ఒప్పుకుంటుంది. దీంతో ఇద్దరూ కలిసి చంద్రపూర్కి వెళ్తారు. అక్కడ అంబిక చుట్టూ అన్ని ప్లేసెస్ను పరిశీలిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకు అక్కడి వాతావరణం కాస్త వింతగా అనిపిస్తోంది. అయితే ఆమె దీని గురించి శ్వేతాకు ఏమీ చెప్పదు. తరువాత ఆ ఇంట్లో పనిచేసే నందిని అనే మహిళ అంబిక మరియు శ్వేతలను ఇష్టపడదు. అయితే ఇది చూసిన అంబిక కూడా ఆమెతో ఏమీ మాట్లాడదు. నందినికి దీపిక అనే ఓ కూతురు ఉంది. ఆమెతో శ్వేత ఫ్రెండ్షిప్ చేస్తుంది. తర్వాత రోజు సర్పంచ్ ఒక కస్టమర్ను తీసుకుని వస్తాడు. కాని ఆ కస్టమర్ ఈ ఇల్లు శాపగ్రస్తమైందని అందరూ చెప్తున్నారు, కాబట్టి ఎవ్వరు కూడా దీనిని కొనరని చెప్తాడు. ఇది విని అంబికా షాక్ అవుతుంది. ఎందుకంటే సర్పంచ్ దీని గురించి ఆమెకు ఎప్పుడూ ఏం చెప్పలేదు. దానితో సర్పంచ్ ఆ కస్టమర్ కావాలనే ఏదో ఉద్దేశించి ఇలా అబద్ధం చెప్తున్నాడు, కాబట్టి ఇందులో నువ్వు ఆందోళన పడాల్సిన అవసరమేమీ లేదని చెప్తాడు. ఇప్పుడు శ్వేత దీపికాకు తన ట్యాబ్లోని కొన్ని ఫోటోలను చూపిస్తుంది. అందులో ఆ చెట్టు ఫోటోను కూడా చూపిస్తుంది. అది చూసిన దీపికా షాక్ అవుతుంది. ఎందుకంటే అది వారి గ్రామంలో ఉన్న చెట్టు ఫోటో. ఇది విని శ్వేత సంతోషపడుతుంది. ఆ చెట్టును తాను చూడాలనుకుంటున్నానని చెప్తుంది. అయితే దీపిక ఆ చెట్టులో రాక్షసుడు ఉన్నాడని, అందుకే ఎవరు కూడా ఆ చెట్టు దగ్గరకు వెళ్లరని చెప్తుంది. అయితే శ్వేత దానిని చూడాలని పట్టుపట్టడంతో దీపిక ఆమెను అక్కడికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. శ్వేత ఆ చెట్టుకు దగ్గరగా వెళ్తుండగా అప్పుడే అంబిక అక్కడికి వస్తుంది మరియు శ్వేతను తనకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళొద్దని మందలిస్తుంది. అలా ఆమె ఆ ఇద్దరిని తీసుకుని ఇంటికి తిరిగి వెళ్తుంది. కాని ఇది తెలిసిన వెంటనే నందిని ఆమె కూతురును కోపంతో కొడుతుంది. అప్పుడే అంబికా నందినికి నీ కూతురు పెద్దదైంది, ఆమెను నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలని చెబుతుంది. అసలే కోపంలో ఉన్న నందినికి దీపికాకు పీరియడ్స్ స్టార్ట్ అయ్యాయని తెలుసుకుని మరింత కోపంగా ఉంటుంది. దీపికాను గదిలో బంధిస్తుంది. దీంతోపాటు దీపికాకి ఎట్టి పరిస్థితుల్లోనూ విండోస్ను కూడా తెరవద్దు అని కూడా చెబుతుంది. అలా గదిలో బందీగా ఉన్న దీపికా దగ్గరికి కొద్దిసేపట్లో ఆ చెట్టు రాక్షసుడు రావడం మనం చూస్తాము. అతను దీపికాను అక్కడి నుండి తీసుకెళ్తాడు. కాసేపటి తరువాత నందిని తలుపు తీయగానే లోపల దీపికా ఉండదు. దాంతో ఆ రాక్షసుడే ఆమె కూతుర్ని ఎత్తుకెళ్లి ఉంటాడని గ్రహిస్తుంది. ఇది అంతా తెలుసుకున్న శ్వేత చాలా భయపడింది. దానితో అంబికా పోలీసులను పిలుస్తుంది. అప్పుడే గత 3 నెలలలో చాలా అమ్మాయిలు మిస్ అయ్యారని అంబికా అండ్ పోలీస్ ఆఫీసర్ ఇద్దరు తెలుసుకుని షాక్ అవుతారు. కాని వారు ప్రస్తుతం దీపికా కోసం ఏదో ఒకటి చేయాలి. అందుకే వారు ఆ చెట్టు దగ్గరికి వెళ్తారు. అంబికాకు అక్కడ వేర్వేరు అమ్మాయిలు కనిపించసాగారు. కాని అంబికా వాళ్ల దగ్గరకు వెళ్లగానే వారు మాయమవుతారు. అంబికా మరియు పోలీస్ వాళ్లు వారిని అక్కడెక్కడా కూడా కనిపెట్టలేకపోతారు.
దాంతో అంబికా టెన్షన్ పడుతుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శ్వేత ఎందుకని అందరూ తనను ద్వేషిస్తున్నారంటూ ఆమె అంబికాను అడుగుతుంది. అప్పుడు అంబికా ఎవరి మాటలు పట్టించుకోవద్దని ఆమెకు అప్పుడు అన్నీ వివరించి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నిజానికి చాలా సంవత్సరాల క్రితం ఆ రాక్షసుడు దేవతలపై దాడులు చేయడం మొదలుపెట్టాడు. దేవతలు అతనిపై తిరిగి దాడి చేస్తే అతని రక్తం నేలపై పడిన వెంటనే మరికొందరు రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్లు. ఇది తెలుసుకున్న కాళీమాత ఎలాగైనా ఆ రాక్షసుడిని సంహరించాలని నిర్ణయించుకుంది. అందుకే ఆమె అతని రక్తాన్ని నేలపై పడకుండా చేసి అతన్ని సంహరించింది. కాని ఆమె అతనిని చంపుతున్నప్పుడు పొరపాటున ఆ రాక్షసుని రక్తపు చుక్క ఒకటి చంద్రపూర్లోని ఓ చెట్టుపై పడింది. అందువల్ల ఆ రాక్షసుడు మళ్లీ తన రక్తపు చుక్కతో ప్రాణం పోసుకోలేకపోయాడు. అందుకే అతను గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశాడు. అయితే దీన్ని భరించలేక ఒక వ్యక్తి దేవీమాతను పూజించసాగాడు. ఆ రాక్షసుని నాశనం చేసే శక్తిని ప్రసాదించమని కోరాడు. దేవీమాత అతనికి ఆ శక్తిని ప్రసాదించింది. కాని ఆ మనిషి రాక్షసుని చంపడానికి వెళ్ళినప్పుడు ఆ రాక్షసుడు దాక్కుని ఉన్నాడు. దానితో ఆ వ్యక్తి ఆ రాక్షసుడు పారిపోయాడని అనుకున్నాడు. అయితే నిజానికి ఆ రాక్షసుడు ఆ మనిషి కూతురి గర్భంలో తన వంశ బీజాన్ని పెట్టాడు. దాంతో ఆ వ్యక్తి కూతురు గర్భవతిగా మారింది. ఇది తెలుసుకున్న ఆ వ్యక్తి తన కూతురి లోపల ఆ రాక్షసుని వంశముందని, అది ఎట్టి పరిస్థితిలోనూ బయటకు రాకూడదని చెప్పి తన సొంత కూతురిని తానే చంపేశాడు. కాని ఆ తరువాత ఈ వంశంలో ఏ అమ్మాయి పుట్టినా అలానే చంపడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్లకి అనిపించేది ఆ అమ్మాయిలో కూడా ఆ రాక్షసుని వంశం ఉంటుందని. అందుకే ప్రతి అమ్మాయిని చంపడం స్టార్ట్ చేశారు. ఇలా అంబికా శ్వేతకి చెప్తూ, నువ్వు కూడా ఇదే వంశానికి చెందినదానివి. నిజానికి మొదట తన కూతురిని చంపిన ఆ వ్యక్తి మీ నాన్న శుభంకర్ యొక్క పూర్వీకుడు. అప్పటినుంచే ఈ వంశంలో పుట్టే ప్రతి అమ్మాయిని చంపేస్తూ వచ్చారు. కాని శుభంకర్ మాత్రం దీన్ని నమ్మేవాడు కాదు. శ్వేత పుట్టినప్పుడు శుభంకర్ తన తండ్రితో తనకు అబ్బాయి పుట్టాడని అబద్ధం చెప్పాడు. నిజానికి శుభంకర్ తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెకు కవల పిల్లలు పుట్టారు. అందులో ఒకరు అబ్బాయినటువంటి శుభంకర్, ఇంకొకరు అమ్మాయి. కాని అమ్మాయి గురించి తెలిసిన వెంటనే శుభంకర్ తండ్రి ఆ అమ్మాయిని పూజారికి అప్పగించగా ఆమె ఆ అమ్మాయిని చంపేసింది. ఇది విని శ్వేత బాగా భయపడుతుంది. అయితే అంబిక ఆమెకు ధైర్యం చెప్తూ టెన్షన్ పడొద్దని చెప్తుంది. ఇక తరువాత రోజు పోలీస్ ఆఫీసర్ సర్పంచ్తో కలిసి మిస్ అయిన అందరూ అమ్మాయిల గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆయన వారిని అక్కడ ఏమి జరిగిందని అడుగుతాడు. కాని ఆ అమ్మాయిలకు ఏం జరిగిందో గుర్తులేదు. ఇది చూసిన పోలీస్ ఆఫీసర్ కూడా ఆశ్చర్యపోతాడు. ఇక అప్పుడే అంబికాకు శుభంకర్ రాసిన ఓ లెటర్ దొరుకుతుంది. ఆ లెటర్లో ఆ రాక్షసుని ఎలా సంహరించాలో వివరంగా ఉంటుంది. అంబిక ఆ లెటర్ చదువుతున్నప్పుడు ఆమెకు కాళీమాత కలలో కనిపిస్తుంది. ఇది చూసిన అంబికా షాక్ అవుతుంది. అంబికా ఇంట్లో ఒక ఆలయం ఉంది.
అది 40 ఏళ్లుగా మూతబడి ఉంది. ఎందుకంటే ఎవరి కలలోనైనా అమ్మవారు కనిపిస్తేనే ఆ ఏడాది ఆలయ ద్వారాలు తెరిచేవారు. ఆ సంవత్సరం ఆ వ్యక్తే దేవీమాతను పూజించేవాడు. 40 సంవత్సరాల క్రితం ఓ పూజారికి కల వచ్చింది కాబట్టి ఆ పూజారి పూజ చేశారు. అయితే ఈసారి అంబికాకు కళ వచ్చింది. అందుకే అంబికా ఆలయం ద్వారాలను తెరిచింది. అంబికా ఆలయ ద్వారాలను తెరవడంతో గ్రామస్థులంతా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే వారు కూడా చాలా కాలంగా అమ్మవారి దర్శనానికి ఎదురు చూస్తున్నారు. అందుకే వారు అంబికా ఇంటికి వస్తారు. అప్పుడే దీపికా తిరిగి రావడం మనం చూస్తాము. దీన్ని చూసి అందరూ చాలా సంతోషిస్తారు. అప్పుడు అంబికా దీపికాను అసలు ఏం జరిగిందో చెప్పమని అడుగుతుంది. కాని దీపికాకు ఏమీ గుర్తులేదు. ఆ తరువాత వారు ఆమెను ఆస్పత్రికి తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ ఆమెకి పీరియడ్స్ ఆగిపోయాయని, ఆమె ఇక ఫ్యూచర్లో తళ్ళయ్యే అవకాశం లేదని చెబుతుంది. వీరిపై ఎలాంటి అఘాయిత్యం జరగలేదు. అయినా కూడా వీరందరిలో పీరియడ్స్ ఎలా ఆగిపోయాయి, ఎందుకు ఇలా జరిగింది అన్నది తమకి కూడా అర్థం కావడం లేదని ఆ డాక్టర్ చెప్తుంది. ఇది విని అంబికా షాక్ అవుతుంది. ఆ తరువాత అంబికా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు శ్వేత తీవ్రమైన కడుపు నొప్పితో ఉంటుంది. ఇది చూసి అంబికాకు అర్థం అవుతుంది శ్వేతాకి కూడా పీరియడ్స్ స్టార్ట్ అయ్యాయని. దాంతో అంబికా మరింత టెన్షన్ పడుతుంది. ఇక అదే రాత్రి మనం దీపికాను చూస్తాము. ఆమె అకస్మాత్తుగా లేచి శ్వేత గదిలోకి వెళ్తుంది. ఆమె నడుస్తున్న తీరు చూస్తే ఆమెను ఆ రాక్షసుడు కంట్రోల్ చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఆమె అక్కడికి వెళ్లి శ్వేతాను తనతో పాటు బయటకు రమ్మని అడుగుతుంది. అలా ఆమె శ్వేతను ఆ చెట్టు దగ్గరకు తీసుకెళ్తుంది. అక్కడ ఇప్పటికే మరికొంతమంది అమ్మాయిలు ఉన్నారు. ఇక అప్పుడే అంబికా కూడా మేల్కొంటుంది. ఆమె కూడా వెంటనే శ్వేతను ఫాలో అవుతూ ఆ చెట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడ అంబిక శ్వేతను ఆ పోజెస్ అమ్మాయిలు ఎక్కడికో తీసుకెళ్తూ ఉండడం చూస్తుంది. అంబికా శ్వేతను ఆపడానికి ట్రై చేస్తుంది. కాని అమ్మాయిలందరూ అంబికాపై దాడి చేస్తారు. కాని అంబికా ఏదోలా ముందుకు వెళ్లి శ్వేతను తిరిగి తీసుకురాగలుగుతుంది. అప్పటికి శ్వేతకు కూడా చాలా గాయాలయ్యాయి. ఇది చూసి అంబికాకు స్పష్టమవుతుంది ఇక్కడ ఏదో పెద్ద సమస్య ఉందని. అందుకే ఆమె వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్లిపోవాలని నిర్ణయించుకుంటుంది. అందుకోసం ఆమె శ్వేతను రెడీ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడే అక్కడికి సర్పంచ్ వస్తాడు. అతను అంబికాకు తాను పూజ చేయకుండా ఇలా వెళ్లలేదని చెబుతాడు. కాని అంబిక అతని మాటలు వినకుండా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. కాని వారు కారులో వెళ్తున్నప్పుడు అప్పటి వరకు మిస్ అయిన అందరూ అమ్మాయిలను మనం చూస్తాము. ఆ పోసెషన్లో ఉన్న అందరూ అమ్మాయిలు అంబికాను అడ్డుకోవడానికి ట్రై చేస్తారు.
అంబికా శ్వేతాను కాపాడేందుకు చాలా ట్రై చేస్తుంది. కాని వాళ్లంతా అంబికాపై దాడి చేసి శ్వేతాను అక్కడి నుంచి తీసుకెళ్తారు. మరుసటి రోజు అంబికా మేల్కొన్నప్పుడు శ్వేత ఆమె దగ్గర లేదు. వాస్తవానికి అంబికా ఇప్పుడు ఓ వృద్ధ మహిళ ఇంట్లో ఉంది. ఆ వృద్ధురాలు అంబికాతో నేను నిన్ను కాపాడేందుకే వచ్చాను అని చెబుతుంది. ఇక మరోవైపు మనం పోలీస్ ఆఫీసర్ను చూస్తాము. అతను అంబికాతో మాట్లాడేందుకు ఊర్లోకి వస్తాడు. కాని గ్రామస్తులు అంబికా నిన్న రాత్రే ఊర్లో నుండి వెళ్లిపోయిందని చెప్తారు. అలాగే వాళ్లు సర్పంచ్ గారు కూడా నిన్న రాత్రి నుండి కనిపించడం లేదని చెప్తారు. ఇది విని పోలీస్ ఆఫీసర్ షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ ఊరిలోని అందరూ అమ్మాయిలు మిస్ అయ్యారు. ఇప్పుడు సర్పంచ్ కూడా కనిపించడం లేదు. ఇది విన్న పోలీస్ ఆఫీసర్కి దీనంతటి వెనుక సర్పంచే ఉన్నాడని అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఈ సర్పంచే పోలీస్ ఆఫీసర్తో కలిసి ఇన్వెస్టిగేషన్లో ఉన్నాడు. అలాగే ఆ సర్పంచే అమ్మాయిలందరినీ నిజాన్ని బయటపెట్టద్దని బెదిరించాడు. అందుకే ఆ అమ్మాయిలు ఏమీ కూడా మాట్లాడలేదు. అలాగే అంబిక కూడా లాస్ట్ టైం తనని కలసినప్పుడు వీటన్నింటి వెనుక సర్పంచే ఉన్నాడంటూ ఆమె తన అనుమానాన్ని వ్యక్తం చేసింది. ఇప్పుడు ఇటువైపు అంబికా దగ్గర ఉన్న ఆ వృద్ధురాలు ఆమెకు సర్పంచ్ స్టోరీని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నిజానికి ఆ వృద్ధురాలు మరెవరో కాదు, ఆ పురోహిత ఆవిడే. ఆమె 40 సంవత్సరాల క్రితం దేవిని పూజించింది. మరియు శుభంకర్తో పాటు పుట్టిన ఆ చిన్న అమ్మాయిని చంపేందుకు ఆమెకే అప్పగించారు. అయితే పురోహిత ఏ దేవత ఒక చిన్నారిని బలి ఇవ్వమని కోరుకోదని, అందుకే ఆమె ఆ చిన్నారిని బలి ఇవ్వలేదని చెప్తుంది. అయితే ఇది చూసిన ఇప్పటి సర్పంచ్ తాను ఆ చిన్నారిని బలి ఇచ్చి తరువాత సర్పంచ్ అయ్యి మొత్తం ఊరిపై అధికారం చలాయించసాగాడని, చివరికి పురోహితాను బలవంతం చేయడానికి ట్రై చేశాడని చెప్తుంది. అయితే ఈ సర్పంచ్ చేస్తున్నది ఏది కూడా రాక్షసుడికి నచ్చలేదు. ఎందుకంటే నిజానికి సర్పంచ్ చంపేసిన ఆ చిన్నారి బ్రతకాలని ఆ రాక్షసుడు కోరుకున్నాడు. ఎందుకంటే తన వంశాన్ని ఆమె ద్వారా కొనసాగించాలనుకున్నాడు. కాని ఈ సర్పంచ్ ఆమెను చంపేశాడు. దీనివల్ల ఆ రాక్షసుడు సర్పంచ్పై చాలా కోపంతో ఉన్నాడు. ఇది చూసిన సర్పంచ్ తనని క్షమించమని ఆ రాక్షసుడిని కోరుకుంటాడు. ఆ రాక్షసుడు ఏం చెప్పినా చేస్తానని వేడుకుంటాడు. ఇక అప్పుడు ఆ రాక్షసుడు ఈ ఊరిలో పీరియడ్ స్టార్ట్ అయిన అమ్మాయిలను మాయచేసి తన దగ్గరికి తీసుకురావడానికి ఈ సర్పంచ్కి కొన్ని శక్తులు ఇస్తాడు. ఇక అప్పటినుండి ఎవరైనా అమ్మాయికి పీరియడ్ స్టార్ట్ అయితే ఈ సర్పంచ్ ఆ అమ్మాయిలను ఆ రాక్షసుని దగ్గరికి తీసుకెళ్తాడు. అప్పుడే ఆ రాక్షసుడు తన వంశ బీజాన్ని ఆ అమ్మాయి గర్భంలో ఉంచేందుకు ట్రై చేస్తాడు. కాని ఇప్పటివరకు ఏ అమ్మాయి కూడా ఆ రాక్షస బీజాన్ని మోయలేకపోయింది. అంటే ఏ అమ్మాయి కూడా గర్భవతి కాలేకపోయారు. ఇది చూసి ఆ రాక్షసుడికి అర్థమైంది, శుభంకర్ వంశానికి చెందిన అమ్మాయే తనకు అవసరమని. అందుకే సర్పంచ్ శుభంకర్ ఫ్యామిలీని చంద్రపూర్కు రప్పించడానికి అతని తండ్రిని హత్య చేశాడు. కాని శుభంకర్ తన ఫ్యామిలీతో కాకుండా అక్కడికి ఒక్కడే వచ్చాడు. అందుకే అంబికాను ఇక్కడికి రప్పించడానికి శుభంకర్ను కూడా చంపేశాడు.
ఎందుకంటే అంబికాతో పాటు శ్వేత కూడా వస్తుంది. అప్పుడు మాత్రమే శ్వేతాను అతను రాక్షసుడికి అప్పగించగలుగుతాడు. అతను ప్లాన్ చేసినట్లుగానే అన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు శ్వేత ఆ రాక్షసుడి దగ్గర ఉంది. ఇదంతా విన్న అంబిక కాసేపటి వరకు షాక్లో ఉండిపోతుంది. తరువాత ఆమె నిర్ణయించుకుంటుంది, ఏం జరిగినా సరే తాను శ్వేతాను తప్పకుండా రక్షించాల్సిందేనని. అందుకోసమే ఆమె ఆ రాక్షసుడి దగ్గరికి బయలుదేరుతుంది. కాని ఆ వృద్ధ మహిళ ఆమెను ఆపుతుంది. వెళ్లే ముందు అంబికా దేవిని పూజించమని చెప్తుంది. ఎందుకంటే అంబికాకు ఆ దేవి ఆశీస్సులు లేకపోతే అంబికా ఆ రాక్షసుడిని అస్సలు ఎదుర్కోలేదు. దాంతో అంబికా అమ్మవారిని పూజించడం స్టార్ట్ చేస్తుంది. మరోవైపు సర్పంచ్ను పట్టుకోవడానికి పోలీస్ ఆఫీసర్ వెళ్ళినప్పుడు సర్పంచ్ ఆ పోలీస్ ఆఫీసర్ను కూడా చంపేస్తాడు. ఇటువైపు అంబికా అమ్మవారికి ఘనంగా పూజ చేస్తుంది. తరువాత శ్వేతాను రక్షించడానికి బయలుదేరుతుంది. కాని ఆమె ఆ చెట్టు దగ్గరకు వెళ్ళినప్పుడు పోజసై ఉన్న అమ్మాయిలందరూ అంబికాపై దాడి చేస్తారు. అంబికాకు వాళ్లను ఎలా ఆపాలో అర్థం కావడంలేదు. అప్పుడు అంబికాకు తాను దేవిని పూజించినట్లు గుర్తొస్తుంది. అందుకే ఆమె తన చేతిని ఆ అమ్మాయిల తలపై ఉంచుతుంది. దీంతో ఆ అమ్మాయిలు మళ్లీ సాధారణ స్థితికి వస్తారు. ఈ విధంగా అంబికా ఆ రాక్షసుడిని ఎదుర్కొనడానికి ముందుకు వెళ్తుంది. కాని ఆ రాక్షసుడు చాలా శక్తివంతుడు. అందువల్ల అంబిక అతన్ని ఎదుర్కోలేకపోతుంది. రాక్షసుడు అంబికాను దారుణంగా హింసిస్తాడు. ఇప్పుడు అంబికా తల నుండి రక్తం కూడా కారుతుంది. అది నేలపై పడుతుంది. నిజానికి ఆ రక్తం అమ్మాయిల ఎముకలపై పడుతుంది. దీనివలన అంబికా శరీరంలో అన్ని శక్తులు ప్రవేశిస్తాయి. అంటే ఇప్పుడు అమ్మవారిలో ఉన్న శక్తులన్నీ అంబికాకు వచ్చాయి. ఇప్పుడు అంబికా ఆ రాక్షసుడితో పోరాటం చేయడం స్టార్ట్ చేస్తుంది. చివరికి అంబికా ఆ రాక్షసుడిని అత్యంత దారుణంగా చంపేస్తుంది. అంబికాకు రాక్షసుడు పూర్తిగా నశించినట్లు అనిపిస్తుంది. కాబట్టి ఆమె శ్వేతాను తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోవడం ప్రారంభిస్తుంది. అదే సమయంలో పురోహిత అక్కడకు వచ్చి శ్వేత శరీరంలో ఆ రాక్షస బీజం ఉందని, అంటే అంబికా ఇప్పుడు తన కూతుర్ని చంపాలని ఆమె అంబికాకు చెబుతుంది. ఇది విని అంబికా షాక్ అవుతుంది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే అంబికా తన కూతుర్ని చంపకపోతే ఆ రాక్షసుడు మళ్లీ పుడతాడు. అందుకే అంబిక తాను తన కూతుర్ని చంపాలని డిసైడ్ అవుతుంది. కాని ఆమె తన కూతుర్ని చంపబోతున్న టైంలో అప్పుడు అక్కడ నుండి అన్ని ఆత్మలు విడుదలవుతాయి. ఇది చూసిన పురోహిత అర్థం చేసుకుంటుంది, అంబికా కూతురు శరీరంలో ఉన్న ఆ రాక్షసుడి బీజం కూడా అంతమైపోయిందని. దానితో ఆమె అంబికాను ఆపుతుంది. తరువాత శ్వేతాకు కూడా స్పృహ వస్తుంది. అంబికా శ్వేతాను చూసి ఎంతో ఆనందపడుతుంది. అలాగే పోజెసైన అందరూ అమ్మాయిలు మళ్లీ సాధారణ స్థితికి వస్తారు.
ఆ తర్వాత ఆ రాక్షసుడు ఇప్పటికీ చనిపోలేదని, తాను భూమిపై మానవులు ఉన్నంతవరకు చనిపోనని, తాను మళ్లీ తిరిగి వస్తూనే ఉంటానని చెప్తూ ఉండడంతో ఈ సినిమా ఎండ్ అవుతుంది. మీకు ఈ explanation నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.